ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు, జ్యోతిష, హస్త, సంఖ్య, వాస్తు, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. మరి కళ్యాణం కమనీయంలో మనకు తెలియని విషయాలను తెలుసుకుందాం గురువు గారితో మాట్లాడి. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురుగారు, ఆ, కళ్యాణం కమనీయంలో మనం వివాహం అన్నప్పుడు ఇంకొకటి కూడా ఆ, మనకి ముహూర్తంతో పాటు జాతకాలతో పాటు ఇంకొకటి కూడా చూస్తాం. అదేంటంటే జ్యేష్ఠులు. అసలు జ్యేష్ఠులకి జ్యేష్ఠ మాసంలో పెళ్లి చేయకూడదు, అలాగే ఇద్దరు జ్యేష్ఠులైతే పెళ్లి చెయ్యొచ్చా, ఒకళ్ళు జ్యేష్ఠులైతే ఇంకొకళ్ళు లాస్ట్ పిల్ల వాళ్ళైతే చెయ్యొచ్చా, ఇలా ఎన్నో సందేహాలు ఉన్నాయి. అసలు జ్యేష్ఠులు అంటే ప్రథమంగా పుట్టిన వాళ్ళందరినీ జ్యేష్ఠులు అనాలా? అసలు ఏంటి గురువు గారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. జ్యేష్ఠ పుత్రిక, జ్యేష్ఠ పుత్రుడు అంటారు.
ఉమ్.
jyesta masam అంటే అసలు జ్యేష్ఠుడు అంటే ఏంటంటే హయ్యెస్ట్ డిగ్రీ అని అర్థం.
ఉమ్. ఉమ్.
అంటే ఏదైతే మనకి ఏదైతే జ్యేష్ఠమాసము జ్యేష్ఠమాసానికి, జ్యేష్ఠపుత్రుడికి, జ్యేష్ఠ నక్షత్రానికి, జ్యేష్ఠపుత్రికి చాలామంది కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు.
ఉమ్. ఉమ్.
అసలు జ్యేష్ఠ పుత్రిక అంటే ఏమిటి, జ్యేష్ఠ పుత్రుడు అంటే ఏంటి?
ఉమ్.
ఇదేం ఇదేమవుతుందంటే ఒక చిన్న ప్రాబ్లం అవుతుంది.
ఉమ్.
ఏం ప్రాబ్లం అంటే, ఒక సంబంధానికి వెళ్ళిన తర్వాత ఈ వీడియో చూస్తే చాలామందికి అవగాహన ఒకటి వస్తుంది. అంటే ఒక ఒక సంబంధానికి మనం వెళ్ళిన తర్వాత మా అబ్బాయి జ్యేష్ఠపుత్రుడు అండి అని అంటారు, వాళ్ళ అమ్మాయి కూడా జ్యేష్ఠపుత్రిక అంటారు. అంటే ఎలా క్యాల్కులేట్ చేసుకోవటం, ఎలా దాన్ని ప్రథముడు అంటే ఏమిటి, ద్వితీయుడు అంటే ఏమిటి, కనిష్ఠుడు అంటే ఏమిటి, ఒక పుత్రుడు, జ్యేష్ఠుడు అంటే ఏంటి అంటే హయ్యెస్ట్ డిగ్రీ అంటారు.
ఉమ్. ఉమ్.
ఈ హయ్యెస్ట్ డిగ్రీల్లో ఒక ఏదైతే ప్రథముడికి జ్యేష్ఠుడికి చాలా తేడా ఉంటుంది.
ఉమ్.
ప్రథముడిని ఎవరనాలి, జ్యేష్ఠుడిని ఎవరనాలంటే తొలిచూరు గర్భం అంటే తొలి గర్భంలో జన్మించిన వాళ్ళు మాత్రమే జ్యేష్ఠుడు, జ్యేష్ఠపుత్రిక, జ్యేష్ఠపుత్రుడు అంటారు. అంటే ఫస్ట్ ఒక ఒక అమ్మాయి పుట్టింది, తర్వాత అబ్బాయి పుట్టాడు, తర్వాత అబ్బాయి పుట్టాడు.
ఉమ్.
అంటే ఒక ఇంటిలో క్లారిటీగా ఫస్ట్ ఒక భార్యాభర్తలకి ఒక అమ్మాయి పుట్టిన తర్వాత ఇద్దరు అబ్బాయిలు పుట్టారు. అమ్మాయి తర్వాత ఉండే పుత్రుణ్ణి జ్యేష్ఠుడు అనాలా, ప్రథముడు అనాలా అంటే ప్రథముడు అనాలి. తొలి గర్భంలో పుట్టి తొలిచూలు గర్భంలో పుట్టిన వాళ్ళు మాత్రమే జ్యేష్ఠుడు. అంటే ఆమెకి ఆ మాతృమూర్తికి తొలి గర్భంలోనే అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుడితేనే జ్యేష్ఠుడు. అంటే మనకి ముగ్గురు నలుగురు సంతానం ఉంటే, ఒకవేళ ఫస్ట్ ఒకే సంతానం ఉంది, ఒకే అబ్బాయి వస్తే ఇక ఆయనే జ్యేష్ఠుడు. తొలి గర్భంలో పుడితే ఆయనే ఏకైక పుత్రుడు, ఏకైక పుత్రికి కూడా.
ఉమ్.
అంటే తొలి గర్భంలో పుట్టాలి.
ఈ తొలి గర్భంలో పుట్టడం అంటే ఏమిటంటే ఇంకొక లాజికల్ క్వశ్చన్ ఉంది ఇందులో. గైనకు సంబంధించిన ఇష్యూస్లో ఎలా ఉంటుందంటే తొలి చూలులోనే పుట్టాలి.
హ్మ్.
మళ్ళీ గైనకు సంబంధించిన ఇష్యూస్లో ఏదన్నా ప్రెగ్నెన్సీ సంబంధించినలో ఏదన్నా ప్రాబ్లమాటిక్ అయ్యి అబార్షన్ లాంటివి అయితే కూడా మళ్ళీ జ్యేష్ఠుడు అనరు.
హ్మ్.
అంటే ఇది లోతుగా అధ్యయనం చేసే పాయింట్ ఇది. అంటే ఫస్ట్ పిండోత్పత్తి అనేది జరిగి ఆ శిశువు బయటకు వస్తేనే జ్యేష్ఠుడు, జ్యేష్ఠురాలు, జ్యేష్ఠపుత్రుడు.
హ్మ్.
లేకపోతే ప్రథముడు ఆపాదించాలి దానికి. ప్రథమ పుత్రుడు, ప్రథమ పుత్రిక అనేది క్లియర్ పాయింట్ ఇది.
ఓహ్! హ్మ్.
అంటే సంబంధం చేసేటప్పుడు పాపం అడగలేకపోతారు ఈ క్వశ్చన్, ఏమిటండి మీకు ఇలా జరిగిందా, ఇలా జరిగిందా, లేకపోతే ఈయనేనని చాలామంది క్వశ్చన్ పాపం చెప్పలేరు.
హ్మ్.
ఆడవాళ్ళు కొంచెం, ఆడవాళ్ళు కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చెప్పలేని క్వశ్చన్ ఇది. అంటే వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళకి చెప్పాలి. అంటే తొలి గర్భంలో రావాలి, ఏమీ జరగకూడదు. ఆ గర్భం అనేది ఇంకా బయటికి తొలి గర్భంలోనే శిశువు వస్తే ఆ మాతృమూర్తికి అప్పుడు మనం తొలి తొలి గర్భం కాకుండా రెండో గర్భంలో వస్తే ప్రథముడు ప్రథమ పుత్రికను ఆపాదించాలి.
జ్యేష్ఠుడు అన్నారు. ఓకే.
అది అసలు క్లియర్ పాయింట్ ఇది. ఈ జ్యేష్ఠపు జ్యేష్ఠపుత్రుడు ఒకవేళ జ్యేష్ఠపుత్రుడు జ్యేష్ఠపుత్రిక అయింది, జ్యేష్ఠ మాసంలో నిషిద్ధం, వేరే మాసాల్లో చేయొచ్చు.
ఎందుకు గురువుగారు?
ఎందుకు అంటే త్రిజ్యేష్ఠలో చేయకూడదు అని అర్థం.
ఆ!
అంటే త్రిజ్యేష్ఠ అంటే త్రీ అంటే మూడు, అంటే జ్యేష్ఠపుత్రిక, జ్యేష్ఠపుత్రుడు, jyestamasam, అంటే మూడు కూడా వర్జించమన్నారు మనకి ముహూర్త గ్రంథాల్లో.
హ్మ్.
అయితే అది పనికిరాదు.
హ్మ్.
అంటే ఆ మాసం అనేది వీళ్ళిద్దరికి కూడా పనికొచ్చే మాసం కాదు. ఇద్దరి మధ్యలో తగాదాలు, తర్వాత భిన్నమైన అభిప్రాయాలు, ఆలోచనలు మారుతూ ఉంటాయి. ఈ ఆలోచన ప్రకారంగా ఆ మాసంలో వాళ్ళు నిషిద్ధం చేసుకోకూడదు. ఇద్దరికీ ఇంటికి పెద్దవాళ్ళు ఎలా ఉంటారంటే మోనార్కు ఉంటారు. నేనే నెంబర్ వన్, నేనే సూపర్ స్టార్ అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. అదే మాసం కూడా సూపర్ స్టార్ మాసం, jyestamasam కూడా.
హ్మ్.
అంటే హయ్యెస్ట్ మాసం, జ్యేష్ఠ అంటే హయ్యెస్ట్ అనే అర్థం మాసంలో. అందులో ఇంకోటి ఏమిటంటే బుద్ధి మారుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మాసానికి కూడా జ్యేష్ఠాదేవి అని చెప్పచ్చు, జ్యేష్ఠ నక్ష ఆశ్లేష జ్యేష్ఠ ఆశ్లేష నక్షత్రం ఉంది.
హ్మ్.
మనం మామూలుగా ఈ దీనికి బుధుడు కూడా అధిపతి అవుతాడు. ఇక్కడ ఏదైతే ఆ జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి కూడా బుధుడు కాబట్టి బుద్ధి అనేది మారిపోతుంటుంది. అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్ కానీ, లేకపోతే బుధారిష్టేత సంప్రాప్తి, బుధ పూజాంచకారి, బుధ ధ్యానం ప్రోక్షం, బుద్ధి పీడోపశాంతి అంటారు. అంటే మనస్తత్వం అనేది మారిపోతుంటుంది. అందువల్ల జ్యేష్ఠపుత్రుడు, జ్యేష్ఠమాసము, జ్యేష్ఠపుత్రిక వివాహం చేసుకోకూడదు.
ఆ ఆ మాసం నిషిద్ధమైన మాసం. అంటే పెద్దయ్య వాళ్ళిద్దరికి కూడా వాళ్ళ యొక్క అమరి అర అరమరికలు వస్తాయి, అవినాభావ సంబంధాలు ఉండదు. ఆ మాసం అనేది కలిసి వచ్చే మాసం కాదు. ఆ మాసానికి అధిపతి కానీ ప్రత్యదేవతలు కానీ ఆ నక్షత్ర ఆ నక్షత్రానికి సంబంధించింది కూడా చెందకూడదని. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే ఒక మాసాన్ని నిర్ణయం చేసేటప్పుడు చైత్రమాసం అనుకోండి, పౌర్ణమి చిత్తా నక్షత్రంలో ఉంటే దాన్ని చైత్రమాసం అంటారు. కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే దాన్ని కార్తీక మాసం అంటారు.
అవును.
జ్యేష్ఠ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే jyestamasam అంటారు. అందువల్ల మాసానికి ఆ పౌర్ణమికి దాని యొక్క అవినాభావ సంబంధం అనేది ఉంటుంది. కాబట్టి మనకి ఏదైతే ఏదైతే ఈ సంబంధ బాంధవ్యము చంద్రుడిని అనుసరించి చంద్ర సిద్ధాంతాన్ని బట్టి మనకి చెప్పబడింది కాబట్టి, చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడింది కాబట్టి, ఏదైతే పౌర్ణమి రోజు ఆ నక్షత్రం ఉంటుందో ఆ మాసాన్ని మనం పేరు పెట్టుకున్నాం.
హ్మ్.
అది ఇది ఇంపార్టెంట్. అంటే ఏది ప్రతి మాసానికి కూడా ఆ లెక్కే ఉంటుంది. అందువల్ల ఫల్గుణి నక్షత్రంలో ఉంటే పాల్గొన మాసం. ఫల్గుణి నక్షత్రం ఎప్పుడు ఉంటుంది? పౌర్ణమి రోజు ఉంటుంది. అలా ప్రతి మాసానికి ఒక సంబంధ బాంధవ్యం ఉంటుంది. అందువల్ల ఏంటంటే jyestamasam అనేది బుధుడికి సంబంధించింది కాబట్టి ఆ jyestamasam దానికి అధిదేవత ప్రతిదేవత కూడా వ్యతిరేకం ఉంటారు, బుద్ధి హీనమైపోతుంది అనే ఉద్దేశంతో చేసుకోకూడదని చెప్పారు. దానితో పాటు జ్యేష్ఠ నక్షత్రం కూడా కలుస్తుంది.
హ్మ్.
అంటే ఒక జ్యేష్ఠ మంచిది, శుభం. రెండు జ్యేష్ఠలు మధ్యమం మధ్యమంగా ఉంటుంది. మూడు జ్యేష్ఠలు వర్జించాలని చెప్పారు. అలానే చతుర్థ జ్యేష్ఠ పంచమ జ్యేష్ఠ కూడా వద్దన్నారు.
హ్మ్.
అంటే ఒక జ్యేష్ఠపుత్రుడు, ఒక జ్యేష్ఠ పుత్రిక jyestamasam నిషిద్ధం. ఈ jyestamasam కాకుండా ఇద్దరు జ్యేష్ఠ పుత్రిక జ్యేష్ఠ పుత్రుడు వేరే మాసంలో చేసుకోవచ్చు. ద్విజ్యేష్ఠ అని అర్థం. ద్విజ్యేష్ఠ మధ్యమంగా ఉంటుంది. అలానే జ్యేష్ఠ పుత్రిక కాదు, జ్యేష్ఠ పుత్రుడు ఆ అమ్మాయి ద్వితీయ పుత్రిక చేసుకోవచ్చు ఏమో jyestamasam లో.
రైట్.
ఎవరొకళ్ళు మా రెండు ఉండాలి, మూడు నాలుగు ఐదు ఉండకూడదు.
అవునవును. అర్థం. హ్మ్.
అందులో మళ్ళీ జ్యేష్ఠ నక్షత్రాన్ని కూడా చూడాలి. మళ్ళీ ఒకవేళ జ్యేష్ఠపుత్రులు కాదు, ఇద్దరు కూడా జ్యేష్ఠపుత్రుడు కాదు జ్యేష్ఠపుత్రికి కాదు, jyestamasam వచ్చింది, ఇద్దరు ద్వితీయ పుత్రులు, ఇద్దరికి మళ్ళీ జ్యేష్ఠ నక్షత్రం ఉండకూడదు.
హ్మ్.
మళ్ళీ జ్యేష్ఠ నక్షత్రాన్ని కూడా మనం విచారం చేసుకోవాలి. అంటే ఇద్దరికి జ్యేష్ఠ నక్షత్రం ఉన్నా jyestamasam ఉన్నా ఒకవేళ రెండో వాళ్ళు అయినా కూడా చేసుకోకూడదు. అంటే జ్యేష్ఠ అనేది వర్జించాలి.
హ్మ్.
అంటే వీళ్ళకి మాత్రమే. మళ్ళీ అమ్మాయి రెండో అమ్మాయి, అబ్బాయి రెండో అమ్మాయి jyestamasam చేసుకోవచ్చు జ్యేష్ఠ నక్షత్రం లేకపోతే.
రైట్.
అంటే వితౌట్ జ్యేష్ఠ నక్షత్రం, విత్ జ్యేష్ఠ నక్షత్రం అయితే నిషిద్ధం.
హ్మ్.
అందువల్ల ఇవన్నీ కూడా మనకి పురాతన గ్రంథాల్లో రాశారు. అంటే ఏమవుతుంది అని అంటే తగాదలు, గొడవలు, విడిపోవటాలు, రకరకాల ప్రాబ్లమ్స్ రావటం, అనవసరమైన విషయాలకి కంగారు పడటం, ఆలోచనలు మారటం, అకారణంగా విడిపోవటం, ఏదో వాళ్ళ మధ్యలో పరస్పరం ఆరోగ్యపరంగా ఇబ్బందులు, మరణగండాలు, మృత్యుపదాలు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
హ్మ్.
అంటే మృత్యుదోషాలు కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఎందుకు చేసుకోవటం, బుద్ధిహీనం కావటం ఎందుకు?
ఆ బుద్ధిహీనం కాకుండా బుద్ధిని కరెక్ట్గా మలుచుకోవటానికి కూడా అవసరమేగా.
అవును.
అదే ఎంత బయాలజికల్ సైన్స్ ప్రా సైన్స్ ప్రకారంగా చెప్పినా, ఏది శాస్త్ర ప్రకారంగా చెప్పినా కూడా అది చాలా ఇంపార్టెంట్. చేసుకోకపోవటం మంచిది.
త్రిజ్యేష్ఠ, నాలుగు జ్యేష్ఠ, ఐదు జ్యేష్ఠ ఉండకుండా ద్విజ్యేష్ఠ ఉండొచ్చు. ఒక జ్యేష్ఠ ఉండొచ్చు.
ఏకజ్యేష్ఠ శుభం, ఏకజ్యేష్ఠ శుభం, జ్యేష్ఠ మధ్యమం.
ఓకే. రైట్.
అలాంటి తృతీయ ఏదైతే త్రిజ్యేష్ఠ అనేది వర్జించాలి అంటే చతుర్థ జ్యేష్ఠ పంచమ జ్యేష్ఠంలో వర్జించాలని శాస్త్రం చెప్పండి.
హ్మ్. చాలా వివరంగా అందరి సందేహాలని నివృత్తి చేశారు. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.